మహాశివరాత్రిని పురస్కరించుకుని నవాబుపేట మండలం ఎల్లకొండ పార్వతీ పరమేశ్వరుని జాతర ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్త మండలి అధ్యక్షులు పట్లోల భరత్ రెడ్డి, అర్చకులు మడుపతి నాగేశ్వరయ్య స్వామి తెలిపారు. ఈ నెల 5వ తేదీన ఏకాదశ రుద్రాభిషేకం, బిల్వార్చన, అమ్మవారికి పుష్పార్చన కార్యక్రమం, రాత్రి 9 గంటలకు నందివాహన సేవ, 6న స్వామివారికి అభిషేకం, శివ సమగ్ర నామార్చన, కుంకుమార్చన, శేషవాహన సేవ, 7న అమ్మవారికి నిత్యార్చనలు, విశేష పూజలు, ప్రస్తాయం, 8న పల్లకీ సేవ, అగ్నిగుండం విశేష అర్చన, సాయంత్రం పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఉంటుందన్నారు. 9న ప్రత్యేక అభిషేకాలు, 10న తెల్లవారుజామున రథోత్సవం ఉంటుందన్నారు. 11న నిండు జాతర, నాగవల్లి కార్యక్రమాలతో జాతర ఉత్సవాలు ముగింపు ఉంటుందని పేర్కొన్నారు.
శివస్వరూపులైన భక్త మహాశివులందరికీ కూడా మా యొక్క నమస్కారములు. వాగర్తావివ సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఈ సృష్టికంతా కూడా మూలము ఆ పార్వతీ పరమేశ్వరుడు. కాబట్టి ఇట్టి ఎల్లకొండ గ్రామము పార్వతీ పరమేశ్వర స్వామి దేవాలయం నందు చాలా పురాతనమైన విశేషమైన స్థల పురాణం కల చాలా పవిత్రమైన ప్రదేశము. దాదాపు 1000 సంవత్సరాలు గల పురాతనమైన దేవాలయము. పార్వతీ పరమేశ్వరుడుగా ఆది దంపతులుగా వెలిసి ప్రతి ఒక్కరి కూడా కోరుకున్న విధములుగా వారికి కోరికలు ఇస్తూ ఎలాంటి కష్ట దుఃఖములున్నా కూడా అక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకున్న వారికి ఎలాంటి కష్ట దుఃఖములున్నా కూడా తొలగిపోయి శుభప్రదంగా చాలామంది కూడా జరుగుతూ ఉన్నాయి. అట్టి విశేషమైన ప్రదేశం నందు ఎల్లకొండ గ్రామం నందు పార్వతీ పరమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భక్త మహాశయులు విచ్చేసి ఈ యొక్కటి పార్వతీ పరమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి, ఇంకోటి ఏమిటంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా అంటే మానవులు పెళ్లి చేసుకున్నప్పుడు మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా అంటే మా యొక్క జీవనము బాగుండాలని ఉద్దేశంతో కళ్యాణం చేస్తాము. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏమిటి అంటే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగేహి అంటే కింద 7 లోకాలు పైన 7 లోకాలు దాటి వచ్చి భూలోకంలో పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరగడం జరుగుతుంది. ఈ కళ్యాణం కూడా ఎందుకొరకు అంటే మనము దైవ కార్యక్రమాలు అలాగే దేవుని కళ్యాణాలు ఎందుకోసం చేస్తామంటే లోకమంతా కూడా సుభిక్షముగా ఉండాలని, ప్రకృతి కూడా అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని, సర్వే జన సుఖినో భవంతుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్వతీ పరమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి మీ వంతు సహాయ సహకారాలు చేసి ఆ పార్వతీ పరమేశ్వర స్వామి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా మనవి చేయుచు, ఈ కార్యక్రమ సమయము ఎప్పుడు అంటే 8 తారీఖు శనివారము 11:40 పార్వతీ పరమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని పట్లోల భరత్ రెడ్డి గారు అంగరంగ వైభవంగా ముందు ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయుచున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి చిన్న పెద్ద ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా అందరికీ కూడా తెలియజేస్తున్నాము. అలాగే 10 తారీఖు సోమవారం నాడు పార్వతీ పరమేశ్వరుని ఊరేగింపే కార్యక్రమము, రథోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమము తెల్లవారుజామున ఉదయము 4 గంటల నుంచి సుమారు 10-11 గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి మీ వంతు సహాయ సహకారాలు చేసి ఆ పార్వతీ పరమేశ్వర స్వామి వితరణ తీర్థ ప్రసాదాలు కూడా స్వీకరించి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు.